ఫ్రెండ్స్, ఈరోజు మీకు హోమ్ మేడ్ న్యాచురల్ షాంపూ మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని రాసుకుంటే మనకు డాండ్రఫ్ అనేది పూర్తిగా పోతుంది, హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది, బ్లాక్గా కూడా ఉంటుంది. దానికి కావాల్సింది మనకు ఈ కుంకుడుకాయలండి, అలాగనే షికాకాయ, నీడలో ఆరబెట్టిన మనకు మందార పూలు, ఎర్ర మందార పూలు రెక్క ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. అలాగే నేను మెంతి పొడి తీసుకున్నాను. మెంతి పొడి ఇవేంటంటే ఎండబెట్టిన ఉసిరికాయలండి, నాటు ఉసిరికాయలు ఎండబెట్టినవి చూస్తున్నారు కదా ఇవి. అలాగే ఇవి అవిసె గింజలండి. వీటిని మనం తీసుకొని మనం ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసుకుందాము. చూడండి, అన్నింటినీ ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే వీటిని కూడా వీటన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటాము. నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ అయిన తర్వాత ఇది బాగా నానిపోతాయి కదా, అప్పుడు దీన్ని కొంచెం వేడి చేసుకుందాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దీన్ని కుంకుడుకాయలని గింజలన్నీ తీసేసి ఈ కొంచెం నీళ్ళతోనే, చూస్తున్నారు కదా, ఈ కొంచెం నీళ్ళతోనే దీన్ని కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఈ ఉడకబెట్టుకుంటే ఈ నానింది కాస్త మనకి ఉడకబెట్టుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్ అవుతుంది. తర్వాత దీన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఓకే, పేస్ట్ చూస్తున్నారు కదా, మనకు ఇలా దగ్గరికి ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోతే ఇప్పుడు ఆపేస్తున్నాను, ఫ్లేమ్ ఆపేసాను. ఓకే, ఇప్పుడు మనకి ఇది చాలా చల్లగా అయిపోయింది. దీన్ని నేను మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుంటున్నాను. మొత్తం చూస్తున్నారు కదా, బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఫస్ట్ మనం వాటర్ వేయకుండా ఇవి మాత్రమే వేయాలి. మొత్తం మనకి మెత్తగా అయిపోయిన తర్వాత ఒకవేళ వాటర్ కాకపోతే ఇదే మనం వేసుకోవచ్చు ఈ వాటర్ని. ఇందులో ఫ్లెక్స్ సీడ్స్ వేసాం కాబట్టి కొంచెం బంక బంకగా మనకి స్టిక్కీగా ఉంది. చూస్తున్నారు కదా, ఈ వాటర్ మిగిలింది. నేను ఇప్పుడు మిక్సీ వేసి ఆ పేస్ట్ని చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనం ఈ మొత్తం మిక్సీ వేసుకున్నంత కూడా మనం గిన్నెలో షిఫ్ట్ చేసుకుంటున్నాను. వాటర్ అయితే కొంచెం యాడ్ చేస్తాను, అది కూడా దానిలో మిగిలిన నీళ్ళేను, నేను ఇంకేం యాడ్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఇది చూడండి కొంచెం వాటర్ ఉంది. ఒకవేళ మనకు కావాలంటే మనం పెట్టుకోవచ్చు, కానీ దీన్ని మనం హెయిర్లో పెట్టుకోవాలి. హెయిర్కి పెట్టుకొని మనం హెన్నా ఎలా పెట్టుకుంటామో అలాగా హెయిర్కి మొత్తం అప్లై చేసేయాలి. అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఉంచేసుకొని హెడ్ బాత్ చేసుకోవడమేనండి. ఇంకా షాంపూ ఏం పెట్టుకోని అవసరం లేదు. జస్ట్ అలా హెయిర్ వాష్ చేసుకోవడమే, మనకి ఇంకేం అవసరం లేదు. చాలా బాగుంటుంది. మంచి హెయిర్ కండిషనర్గా కూడా పనికొస్తుంది. మంచి సిల్కీ అండ్ షైనీ హెయిర్, అలాగే డాండ్రఫ్ కూడా ఉండదు. ఇది చాలా హెల్దీ హెయిర్ రెమెడీ అండి. అసలు మన పూర్వీకులంతా కూడా ఇదే వాడేవారు. ఓకే, చూస్తున్నారు కదా, నేను ఈ హెయిర్కి ఇదంతా కూడా ఫుల్గా అప్లై చేసేస్తున్నాను. ఇలా అప్లై చేసేసి తర్వాత మనం ఒక half an hour one hour అయిన తర్వాత హెడ్ బాత్ చేసేసుకుంటే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.